గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో 21న ఓయూకు రేవంత్ రెడ్డి సార్ వస్తున్నారు. సో ఖచ్చితంగా నేనున్నానంటూ జాబ్స్పై భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు వారంలో నిరుద్యోగులతో భేటీ అయ్యి 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి, మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలను తెప్పించుకొని మరి కమిటీ యొక్క ప్రతిపాదనల మేరకు సెప్టెంబర్లో అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం తెలుసుకొని డిసెంబర్ నుంచి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే గతంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఏదైతే ఆ క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో ఆ క్యాబినెట్ మీటింగ్లో కూడా మరి దాదాపుగా మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఆ రోజు ఎట్లా భరోసా ఇచ్చారో ఈరోజు కూడా కొంతమంది అద్దంకి దయాకర్ సార్ లాంటి వాళ్ళు, చనగాని దయాకర్ సార్ గారు వెళ్తే మేము సానుకూలంగా ఉన్నాం, ఉద్యోగాల ప్రక్రియను భర్తీ చేస్తాము, నేను ఆదేశాలు ఇస్తున్న డిప్యూటీ సీఎంతో భేటీ అవ్వండి, ఖచ్చితంగా ఈ మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాము, డిసెంబర్ నుంచి నోటిఫికేషన్లు యథావిధిగా వస్తాయనేసి ఈరోజు సానుకూలంగా ప్రకటించడం జరిగింది సార్. ఖచ్చితంగా నేనున్నానంటూ కూడా భరోసా ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం లాగా నోటిఫికేషన్ వస్తే జాప్యం అనేది ఉంటుంది. ఇప్పుడు మా ప్రభుత్వము వచ్చిన ఒక్క నెల 2 నెలలకే నోటిఫికేషన్ అన్నీ భర్తీ చేస్తున్నాము అనేసి కూడా ఇక్కడ స్పందించడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఈ నెల 21న ఓయూకు రేవంత్ రెడ్డి సార్ వస్తున్నారు. దాదాపుగా 880 కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి 2 హాస్టళ్ల భవనాలను ఆయన ప్రారంభిస్తున్నారు సార్. 10 కోట్లతో నిర్మించనున్నటువంటి డిజిటల్ లైబ్రరీ రీడింగ్ రూమ్ పనులను కూడా సీఎం ప్రారంభిస్తున్నారు. విద్యార్థులను ఉద్దేశించి ఇక్కడ ప్రసంగించబోతున్నారు. ఇక్కడే మనకు జాబ్ క్యాలెండర్ అప్డేట్ ఇవ్వబోతున్నారు సార్. అదే ఈరోజు కలిసినటువంటి ఎమ్మెల్సీ దయాకర్ సార్ కూడా ఏం మాట్లాడుతున్నారంటే, ప్రభుత్వము చాలా సానుకూలంగా ఉన్నది, ఉద్యోగాల విషయంలో మాత్రము ఖచ్చితంగా భర్తీ చేయాలనేసి సూచిస్తుంది, మీరు మాత్రము చదువుకోండి, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తాయి, ఎవరి మాటలు వినవాకండి అనేసి కూడా ఈరోజు భరోసా ఇవ్వడం జరిగింది సార్. If మీరు అనుకుంటారు మరి ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే, గత ప్రభుత్వం లాగా 10 సంవత్సరాల్లో 2 సార్లు నోటిఫికేషన్ ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోయినా కూడా ఉద్యోగాల సమస్యలను ముందుగా సత్వరము భర్తీ చేయాలి. వాళ్ళ యొక్క కొత్త సంస్కరణలో భాగంగా మరి ఉద్యోగాల ఖాళీలను గుర్తించి ఈ పారదర్శకంగా నిర్వహించాలి. తెలంగాణ వచ్చినటువంటి దాదాపుగా వచ్చినటువంటి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఉద్యోగాల సమస్య వెంటాడుతూనే ఉన్నది. దీనికి పరిష్కారం ముందు స్వస్తి పలికితే రేపున నిరుద్యోగులకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఈరోజు ఒక్కొక్క వ్యక్తి 2-3 చోట్ల దానికి సంబంధించినటువంటి జీతాలు తీసుకుంటున్నారు. అన్నీ కూడా మేము డిజిటల్ ప్రక్రియ నిర్వహిస్తున్నాము. డిజిటల్ నిర్వహిస్తుంటే ఒక్క ఆధార్ కార్డుతో ఆయన ఏ శాఖల్లో, ఏ గ్రామంలో, ఏ జిల్లాలో పనిచేస్తుందో కూడా తెలుస్తుందనేసి వాళ్ళ స్పందించారు. అందుకోసమే ఈ యొక్క ఆలస్యం అనేసి కూడా చెప్పడం జరిగింది. ఇది నేటి కోసం కాదు, భావితరాల నిరుద్యోగులను ఆశయం కోసమే మేము యొక్క పని చేస్తున్నాము. కొంచెం ఆలస్యం పర్వాలేదు, ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చి తీరుతాం, మార్చి వరకు నోటిఫికేషన్ భర్తీ చేస్తామనేసి ఈరోజు భరోసా ఇవ్వడం జరిగింది సార్. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు యథావిధిగా వస్తాయి సార్. 40,000 ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయనేసి, అదేవిధంగా మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ సానుకూలంగా స్పందించారు సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వస్తాయి. వారంలో దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ను నిరుద్యోగులు వినబోతున్నారు సార్. సో అందుకోసమే ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. యథావిధిగా నోటిఫికేషన్ వస్తాయి. ఈ ఇయర్లో మీరందరూ కూడా జాబ్తో ముందుకు వెళ్ళాలనేసి కోరుకుంటున్నాం సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.